Welcome to Prajakshetram. Andhra Pradesh deputy CM Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు గత ఎన్నికలకు ముందు ప్రజల్లో సంపాదించిన గుర్తింపు ఒక ఎత్తైతే, కూటమి ప్రభుత్వంలో తన పనితీరుతో సాధిస్తున్న గుర్తింపు మరో ఎత్తు. ఎలాంటి ఆర్భాటాలు లేకుండా, ప్రచార యావ ఏమాత్రం లేకుండా కేవలం పని మీద మాత్రమే దృష్టి పెడుతూ తన శాఖల్లోనే కాక ప్రజల నుంచి తన దృష్టికి వచ్చిన అనేక సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తూ ప్రజల మన్ననలను పొందుతూ ప్రజానేతగా మరింత గుర్తింపును తెచ్చుకుంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వ విధానాలపై పోరులో పవన్ కళ్యాణ్ గారు కూటమి ఏర్పాటుకు ముందే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదంటూ వైసీపీని ఓడించే ఫార్ములాను ప్రజల ముందు, అప్పటి ప్రతిపక్ష పార్టీల ముందు ఉంచడమే కాక టీడీపీ బీజేపీల మధ్య సయోధ్యను కుదిర్చి బీజేపీని కూటమిలోకి తీసుకుంటేనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు మంచిదని తన రాజకీయ దూరదృష్టిని ప్రస్ఫుటం చేశారు. ఇప్పుడు కేంద్రం నుంచి రాష్ట్రానికి అందుతున్న అండదండలు మొదలు ఎన్నో దశాబ్దాలుగా ఎవరికీ సాధ్యం కాని రీతిలో గ్రామాల్లో సమస్యలను పరిష్కరిస్తూ పంచాయతీలనే కాక తండాలను, గూడాలను హక్కును చేర్చుకున్నారు. ఇప్పటి వరకు దేశంలో ఎవరికీ సాధ్యం కాని రీతిలో, ఎవరూ ప్రయత్నం చేయని స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం పొందడంలో, కేంద్ర ప్రభుత్వ అనేక పథకాల ద్వారా రాష్ట్రానికి, ముఖ్యంగా తన శాఖలకు సంబంధించిన నిధులు తెచ్చుకోవడంలో పవన్ కళ్యాణ్ గారి చొరవను ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ప్రజలు అభినందిస్తారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా 2 సంవత్సరాలు కూడా కాకుండానే పవన్ కళ్యాణ్ గారు తన పనితీరుతోనే తనకు కేటాయించిన శాఖలను నడిపించడంలో ఎంతో అనుభవం ఉన్న నేతగా పరిణితిని చూపుతున్నారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కాక ఇతర రాష్ట్రాల్లో సైతం గ్రామాల కేంద్రంగా ఇంత తక్కువ సమయంలో పవన్ కళ్యాణ్ గారు చేపట్టినన్ని కార్యక్రమాలు బహుశా జరగలేదంటే అతిశయోక్తి కాదేమో. pallepanduga పేరుతో ఇప్పటికే వేల గ్రామాల్లో అనేక పనులను పూర్తి చేశారు. pallepanduga రెండో విడత కార్యక్రమాలు త్వరలో మొదలు పెట్టబోతున్నారు. స్వాతంత్ర్యం వచ్చి దశాబ్దాలు దాటినా ఇప్పటి వరకు ఎలాంటి కనీస అభివృద్ధికి నోచుకొని ఏజెన్సీ గ్రామాలు, తండాలు, గూడాలలో అడవి తల్లి బాట పేరుతో రోడ్లు వేయిస్తున్నారు. ఇప్పటికీ విద్యుత్ సరఫరా లేని చిన్న చిన్న గూడాలకు కరెంటు వచ్చేలా చేస్తున్నారు. గ్రామాల మధ్య రాకపోకలకు, వరదల్లో రవాణాకు ఇబ్బంది ఉన్న అనేక గ్రామాల్లో బ్రిడ్జిల నిర్మాణం చేయిస్తున్నారు. పంచాయతీల్లో పారదర్శకత, డిజిటలైజేషన్ మొదలు గుంతలు లేని రోడ్లు, గోకులాలు, ఇంటింటికి తాగునీరు అందించే విధంగా సమగ్రమైన ప్రణాళికతో పవన్ కళ్యాణ్ గారు గ్రామాల్లో తన ముద్రను బలంగా వేసుకుంటున్నారు. దశాబ్దాల తరబడి ఏనుగుల గుంపుల సమస్య అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉండే గ్రామాలను, రైతులను ఇబ్బంది పెడుతున్నా పరిష్కారానికి మాత్రం నోచుకోలేదు. పవన్ కళ్యాణ్ గారి చొరవతో కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఎలాంటి భేషజాలకు పోకుండా అక్కడి నుంచి కుంకి ఏనుగులను తీసుకొచ్చి ఏనుగుల గుంపుల బెడదను దాదాపుగా పరిష్కరించారు. అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కాకుండా వేరే ఎవరు ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వంతో చర్చలు జరిపే ప్రయత్నం చేసేవారు కాదేమో. కర్ణాటక రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంతో ఆంధ్రాలో మాత్రమే దొరికే ఎర్రచందనం తనిఖీల్లో పట్టుబడితే తిరిగి రాష్ట్రానికి అప్పగించేలా ఒప్పందం చేసుకున్నారు. కేంద్రంతో మాట్లాడి ఎర్రచందనం దేశంలో ఎక్కడ పట్టుబడినా తిరిగి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేలా ఒప్పందాన్ని చేసుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే కాకినాడ సెజ్ రైతుల బాధ తీర్చిన, మత్స్యకారుల సమస్యలు పరిష్కరిస్తున్న, అనేక విప్లవాత్మక చర్యలతో, విశిష్ట మార్పులతో, అనేక కార్యక్రమాలతో గ్రామాల అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తున్నారు. గోరంత పనికి కొండంత ప్రచారం చేసుకోవాలని చూసే నేటి రాజకీయాలలో ఎన్నో గొప్ప గొప్ప పనులు చేస్తున్న, ప్రజల సమస్యలను స్వయంగా పరిష్కరిస్తున్న, ప్రచారానికి దూరంగా ప్రజలకు దగ్గరగా పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నారు.